వెరికోస్ వ్యాధితో బాధపడుతున్నారంట.
తక్కువ ఖర్చుతో ట్రీట్మెంట్ కావాలి అనుకుంటే ఎవీస్ హాస్పిటల్ని సంప్రదించండి.
Welcome to Suman T V. Health is wealth అంటారు, కానీ మనం ఆ పదాన్ని మర్చిపోయాము. వెల్త్ is our life అన్ అన్నట్లుగా జీవిస్తూ ఉన్నాము. అయితే మనము ఎటువంటి మార్పులు చేసుకుంటే ఆరోగ్యంగా ఉంటాము, మనం చేసిన తప్పుల్ని ఎలా కరెక్ట్ చేసుకోవాలి, మన జీవన విధానంలో రావాల్సిన మార్పులు ఏంటి, సో వివరాలు తెలుసుకుందాం. ఈరోజు మనతో పాటు ఉన్నారు Shanta Biotech founder doctor Varaprasad Reddy గారు. సార్ నమస్తే అండి.
నమస్కారం.
ఇప్పుడు జనరేషన్ కానీ ఇప్పుడు ఎవరైనా చూస్తే వాళ్ళ వయసుకు తగ్గట్టు వాళ్ళు బాగోట్లేదు, అనారోగ్య సమస్యలు వెంటాడుతూనే ఉన్నాయి, అనారోగ్య సమస్యలతోనే జీవిస్తూనే ఉన్నారు. సో ఎవరి వయసుకు తగ్గట్టు వాళ్ళు బాగుండాలి అంటే ఏం చేయాలి, అసలు ఏం మర్చిపోవడం వల్ల ఇట్లా ఇలాంటి సమస్యలు వస్తున్నాయంటారు?
సమతుల్యం కోల్పోవడం వల్ల ఈ రకమైన సమస్యలు వస్తాయి. భగవంతుడు ఆయన సృష్టిలో ఒక క్రమం పెట్టారు. శరీరంలో ఈ శరీరంలో అనేక ఎముకలు, రక్తమాంసాలు, ధాతువులు ఉన్నాయి. అవన్నీ ఒక స్థితిలో ఉంటే మనం బాగుంటామని ఆయన డిజైన్ చేశారు. మరి ఇవన్నీ సమతుల్యంలో ఉండడానికి ఆయన ఏర్పాటు చేశారే కానీ అది ఉంచుకునే బాధ్యత మన మీద పెట్టారు.
ఎస్
మన మీద పెట్టినప్పుడు మనం ఒక మనిషి జీవనానికి, మనిషి కానీ ప్రాణి ఎవరైనా, ఆహారం, విహారం, ఆచారం ఇవన్నీ కొన్ని సత్కర్మలు ఉన్నాయి. తప్పనిసరిగా ఆహారం తీసుకోవాలి. ఆహారం సమతుల్యమైన ఆహారంగా ఉండాలి, సరైన సమయానికి తీసుకోవాలి, తగిన మోతాదులో తీసుకోవాలి. విహారం, విహారం అంటే మన జీవన విధానం. ఉదయం నిద్రలేయాలి, సూర్యోదయం కన్నా ముందే లేయాలి. ఎందుకు అంటే దానికి సైంటిఫిక్ రీజన్ ఉంది. సూర్యోదయానికి ముందు మన వాళ్ళు ఏంటంటే సూర్యుడు లేవకముందే లేచి సూర్యుడు దండం పెట్టుకొని ఎందుకు చెప్పారంటే, సూర్యుడు దండం పెట్టమని కాదు అక్కడ ఉద్దేశం. సూర్యుడు దండం పెట్టుకోవాలి, ప్రిపేర్డ్గా ఉండు, శుద్ధంగా ఉండు అని, అంటే అప్పటికే స్నానం చేసి ఉండు అని, అంటే అల్లిగా లేవని చెప్పడమే కదా పరోక్షంగా.
ఎస్
ఆ విహారంలో సమతుల్యత లేకపోతే ఉదయం నిద్ర లేకపోవడం, ఉదయాన్నే దంతధావనం చేసుకోకపోవడం, మనకు విసర్జన క్రియ కార్యక్రమాలు లేకుండా ఉండడం, కొంతమంది రెండు రోజులకు ఒకసారి, మూడు రోజులకు ఒకసారి విసర్జన కార్యక్రమం, కొంతమంది కాఫీ కూడా ఏం తోముకోకుండా తాగేస్తారు, బెడ్ కాఫీ అని పేరు పెట్టి.
అవును అవును సార్.
అంటే పాటించాల్సినటువంటి జీవన విధానంలో కనీస ధర్మాలు శుచిగా ఉండడం, ఉదయాన్నే ప్రాతఃపూర్వమే నిద్రలేయడం, స్నానం కావడం, వీలైతే మనసును ప్రశాంతంగా పెట్టుకోవడం, ధ్యానం చేసుకోవడం. పూజ చేయక్కర్లే, ధ్యానం చేసుకో. ధ్యానం అంటే పూజ కాదు. పూజకి ధ్యానానికి సటిల్ డిఫరెన్స్ ఉంది.
ఎస్
పూజ ఒక విద్యార్థి వాడు విద్య కోసం అడుగుతాడు, అడగడం అర్ధే కదా. ధనార్థో ఒక వ్యాపారస్తుడు నా డబ్బు కావాలని అడుగుతాడు. ఇంకొకడు ఇంకో కోరిక, ఒక యువకుడు నా త్వరగా పెళ్లి కావాలనుకుంటాడు, ఒక ఆవిడ పెళ్ళి అయిన ఆవిడ నా పిల్లల సంతానం కావాలి, ఏదో ఒక కోరికతో అది పూజ. పూజలో దేవుణ్ణి మనం పలకరిస్తాం, స్తోత్రంతోనో, ఒక శ్లోకంతోనో, ఒక కీర్తనతోనో పలకరిస్తాం. అంటే మనం మాట్లాడుతున్నాం. ధ్యానం మనం వింటాం, మనం మాట్లాడం. అంటే ఏంటంటే ఆ ప్రశాంతంగా మనసు పెట్టుకుంటే లోపల అంతరాత్మ నిద్రలేచి మనకు దిశానిర్దేశం చేస్తుంది. నువ్వు ఇవాళ ఈ తప్పు చేసావు, రేపు ఇట్లా చేయొద్దు, రేపు ఈ ప్రశాంతంగా గడుపు, దాని వెంట పడకు, ఆ కోరిక పెంచుకోకు. ఆ కోరిక పెంచుకునే కొద్ది తీరకపోతే నీకు బాధ వస్తూ ఉంటుంది. నేను ఈ సంవత్సరం టర్న్ ఓవర్ వంద కోట్లు దాటాలని పెట్టుకున్నావు అనుకో, ఆ టార్గెట్ కోసం పరిగిస్తావు, అలసిపోతావు, అది రాకపోతే నిస్సారం అయిపోతావు. ఇవన్నీ కూడా లేకుండా ఉండడానికి ధ్యానం. ధ్యానంలో ఒక రకమైనటువంటి ఆల్ఫా వేవ్స్, బీటా వేవ్స్ సైంటిఫిక్గా చెప్తారు కదా, అవి సంపూర్ణంగా సమతుల్యంగా ఉండేట్టుగా చేసుకోవడమే ధ్యానం. సో ఇవన్నీ మన జీవన విధానంలో హైందవంలో చెప్పారు, వేదాల్లో చెప్పారు. వేదం అనేది ఏంటంటే జీవన విధానమే, అది మతం కాదు. అన్ఫార్చునేట్గా ఇవాళ సెక్యులరిజం వచ్చి అది హైందవ మతం అని పేరు పెట్టేశారు. కానీ ఆహారము, విహారము, వీటికి సంబంధించినటువంటి అన్ని విషయాలు వేదాల్లో చెప్తున్నారు.
అవును.
ఆ ధర్మం పాటిస్తే అందరూ ఆరోగ్యంగానే ఉండగలరు. అవి పాటించినప్పుడు సహజంగానే సమతుల్యం కోల్పోతారు.
ఎస్.
అవి ఏ రకంగా ట్రాన్స్లేట్ అవుతాయో చెప్తాను ఆరోగ్యానికి. వాత, పిత్త, కఫాలు ధర్మాలు ఉన్నాయి. ఆ దోషాలు సమతుల్యం లేకపోతే ఏదో సమస్య వస్తుంది.
అవునండి.
బీపీ పెరగడమో, షుగర్ పెరగడమో ఏదో వస్తాయి. అవి సరి చేసుకుంటే అయిపోతుంది. అవి సరి చేసుకునే మార్గం చూడం మనం. వెంటనే ట్యాబ్లెట్ కొనేసుకుంటాం. ట్యాబ్లెట్ అవి సరి చేయడానికి కాదు, దాన్ని కప్పెట్టడానికే.
ఎస్.
నేను అర్థం చేసుకోవాలి. నాకు తలనొప్పి వచ్చింది, తలనొప్పి వచ్చినప్పుడు అమృతాంజనం పూసుకుంటాం. అమృతాంజనం ఏం చేస్తుంది? తలనొప్పి కారణమైన దాన్ని, ఆ తలనొప్పి మీకు ఎందుకు వచ్చిందంటే ఏదో ఆందోళన ఉంది లోపల, లేదా లోపలికి ఇన్ఫెక్షన్ ఉంది. దానికి అడ్రస్ చేయకుండా ఈ నొప్పి ఒక సంకేతంగా బ్రెయిన్కి వెళ్తుంది. ఆ ఆ సంకేతంగా బ్రెయిన్కి వెళ్ళేటువంటి సంకేతాన్ని అడ్డుకుంటుంది అమృతాంజనం. ఒక మిరపకాయ పొడి అవన్నీ కలిపేది చేస్తారు వాళ్ళు. ఈ మంటకి ఆ సంకేతం దెబ్బతిని బ్రెయిన్ దాకా వెళ్ళదు, ఈ మంట మీదనే దృష్టి పడిపోతుంది.
ఓకే.
అది నొప్పి తగ్గినట్టుగా అనుకుంటాం మనం. అంటే ఏమిటి? ఆ రోగానికి కారణమైన దాన్ని కప్ దాన్ని పరిశీలించకుండా ఆ సిమ్టమ్ని తొక్కేస్తున్నాం.
అవునండి.
అది కరెక్ట్ కాదు.
ఎస్.
సో మన జీవన విధానంలో మార్పు రావాల్సింది ఏంటంటే, మనకి ఏదైనా ఆహారంలో సాత్విక ఆహారం ఉంది, రాజసాహారం ఉంది, తామసాహారం ఉంది. సాత్వికంగా తీసుకునే ఆహారం చాలా తక్కువ మోతాదులో కారం, పులుపు, ఉప్పు, అన్ని రుచులు ఉండాలి జీవితంలో. షడ్రుచులు మనకున్నాయి. మన ఆహారం, ముఖ్యంగా తెలుగు వాళ్ళ ఆహారం, దీని మీద పెద్ద గ్రంథాలే రాయొచ్చు. ఈ మన ఆహారంలో తీపి, పులుపు, వగరు, కారం, చేదు, అనేక రకాల రుచులు ఉన్నాయి. ఈ రుచులన్నిటి సమతుల్యంగా తీసుకోవాలి. అయితే ఏ వేళలో ఏది తీసుకోవాలో కూడా చెప్పారు. అన్ని వేళలో మీరు ఘాటైనటువంటి మసాలాలతో రాత్రిపూట తీసుకోకూడదు.
అది ఆ జీవన ప్రక్రియకి చాలా విరోధం చేస్తుంది. మార్నింగ్ తీసుకునే ఆహారం కూడా చాలా అవసరమైన కార్బోహైడ్రేట్స్ తీసుకోవాలి, ప్రోటీన్ తీసుకోకూడదు. మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ బ్రెయిన్కి కావాల్సిన శక్తి. ఉదయం లేచి ఆలోచన చేయాలి, ఇవాళ ఏం చేయాలి నేను, ఒక ప్రణాళిక ఉంటుంది. నా జీవనం విధానంలో ఇవాళ నేను చేయదగ్గ పనులు ఇవన్నీ ఆలోచించే శక్తి కావాలి. బ్రెయిన్కి శక్తి ఎక్కడి నుంచి వస్తుందంటే పిండి పదార్థం నుంచి వస్తుంది. అంటే మన వరి అన్నం, బ్రెడ్ అవన్నీ బ్రెయిన్కి ఇస్తాయి.
ఓకే.
మీరు ఉదయాన్నే నేను మాంసం తినేస్తాను, చికెన్ తినేస్తాను, ఫిష్ తినేస్తాను, ఫిష్ ఆయిల్ తాగేస్తాను, ఎగ్ తినేస్తానంటే అంత ప్రోటీన్. ప్రోటీను మన దేహంలో ఉన్నటువంటి అనేక భాగాలకు అవసరం, అన్ని భాగాలకు అవసరం.
ఎస్.
మజిల్ పెరగడానికి, లివర్ బాగా ఫంక్షన్ చేయడానికి, కిడ్నీస్ బాగుండడానికి వాటి ప్రోటీన్ కావాలి. మరి దీనికి పిండి పదార్థం కావాలి. ఉదయం తీసుకోవాల్సింది పిండి పదార్థం, మధ్యాహ్నం తీసుకోవాల్సింది ఏదైనా ప్రోటీన్ కానీ ఏదైనా తగు మోతాదులో. దానికి మసాలాలు ఉన్నా తప్పులేదు. మన మంచి మసాలాలు ఉన్నాయి మనకు, ధనియాలు, మిరియాలు, అల్లం, శొంఠి, పసుపు, జీలకర్ర ఇలాంటివన్నీ. ఎందుకంటే జీవ ప్రక్రియకి ఆ అరిగించే గుణం ఉన్నటువంటి ఆ దానికి దోహదపడతాయి.
ఎస్.
మధ్యాహ్నం మనం హెవీగా భోజనం చేస్తాం, ఆ భోజనం అరగాలంటే ఈ మసాలా దినుసులు కావాలి. రాత్రిపూట చాలా తక్కువగా తీసుకోవాలి ఆహారం, దానికి సాత్విక ఆహారం తీసుకోవాలి. అయితే వర్ణాశ్రమ ధర్మంలో బ్రాహ్మలు బాగా వేదాలు చదివి అందరికీ ఎడ్యుకేట్ చేయాలి, వాళ్ళు సమాజానికి హితబోధ చేయాలి అని నిర్ణయించుకున్నప్పుడు వాళ్ళకి ఎక్కువగా వల్లె వేయడం, ధారణ శక్తి కావాలి. బ్రెయిన్ చాలా ఎక్కువగా పనిచేయాలి వాళ్ళకి. అందుకని వాళ్ళు నెయ్యి బ్రెయిన్ చాలా అవసరం. ఆహారం కూడా పిండి పదార్థం ఎక్కువ తినాలి, అన్నం కూడా ఎక్కువ తింటారు. వాయనాలు వాయనాలు లాగించారు బ్రాహ్మలు అంటారే, అదేంటంటే వాళ్ళకి అవసరం. వాళ్ళంత ధారణ శక్తి ఉండాలంటే బ్రెయిన్కి చాలా పటుత్వం ఉండాలి. అందువల్ల నెయ్యి ఎక్కువ వాడాలి వాళ్ళకి, బ్రాహ్మలకి ధారణ శక్తి పెరుగుతుంది. క్షత్రియులు ఉన్నారు ఇప్పుడంటే ఇవాళ ఇంకో దేశం మీద యుద్ధానికి వెళ్ళక్కర్లేదు, కానీ పోనీ అధికారులు అనుకుందాం, ఇంకోరు అనుకుందాం, కాయ కష్టం చేసేవాడు అనుకుందాం, రైతు అనుకుందాం, అతనికి జవసత్వాలు ఉండాలి. ఎండలో నిలబడి పనిచేస్తాడు. అతను ఆ శ్రమకు తగ్గ ఆహారంకి ఎక్కువసేపు శరీరంలో ఆహారం నిలవ ఉండడానికి ప్రోటీన్ ఉన్నటువంటి మాంసాహారాలు అవి తీసుకుంటారు. వర్ణాశ్రమ ధర్మంలో క్షత్రియులు తీసుకోవచ్చు, తీసుకోమనే చెప్పారు.
ఓకే.
యజ్ఞయాగాదులు చేసినప్పుడు వాళ్ళు బలి పశువులు ఇచ్చి దాన్నే తినేవాళ్ళు. బ్రాహ్మణులు కేవలం సాత్విక ఆహారం తీసుకొని బ్రెయిన్ పెంచుకోమని చెప్పారు. అందువల్ల ఎవరి ఆశ్రమ ధర్మానికి తగ్గట్టుగా వాళ్ళకన్నీ ఏర్పాటు చేశారు. అవి వాళ్ళు ఎవరు పాటించట్లేదు.
అవునండి.
ఎంతసేపటికి అసలు వంటింట్లో పిల్లి లేయటం లేదు. పక్కన్నటువంటి చట్నీస్కి వెళ్ళిపోదామా, లేకపోతే పక్కన్నటువంటి ఇంకేదో ఫాస్ట్ ఫుడ్కి వెళ్ళి జంక్ ఆ జంక్ ఫుడ్ తినేద్దాం అనుకుంటారు. జంక్ ఫుడ్ వల్ల తామసాహారం అది. అంటే జంక్ ఫుడ్ దేని, తామసాహారం దేని చెప్తారో చూస్తాను. ఫ్రిడ్జ్లో పెట్టిన వస్తువులు, నిల్వ ఉంచినవి, కలర్స్ వేసినవి, ఇవి కాక అన్నిటికన్నా ముఖ్యంగా ఏ రకమైనటువంటి మసాలా లేకుండా బ్లాండ్గా చేసినటువంటి వాటిలో నిల్వ పదార్థాలు పెడతారు, పది కాలాల పాటు ఉండాలని. ఐస్ క్రీమ్ చేస్తారు. ఐస్ క్రీమ్ కనీసం రెండు నెలలు వన్ నెల పెట్టుకోవాలంటే వాళ్ళు దాంట్లో అడిటివ్స్ వేస్తారు దాని లైఫ్ పెంచడానికి.
ఎస్.
అవన్నీ కెమికల్స్, అవన్నీ జీర్ణ ప్రక్రియకి మంచిది కాదు. అవి బాగా మన శరీరానికి కోల్దొస్తాయి. ఇటాట తామసాహారం అది.
తామసాహారం వదిలేయాలి, సాత్వికాహారం మీద ఆధారపడాలి.
హ్మ్. హ్మ్.
అవసరమైన చో అవసరం కా అవసరం తప్పనిసరైనప్పుడు గుడ్డో పాలో పెరుగో చీజో అట్లా తీసుకొని ప్రోటీన్ తీసుకోవాలి.
హ్మ్. హ్మ్.
అంతేగాని అన్ని వేళలా మనం అన్ని తినేయొచ్చు అనుకుంటే కరెక్ట్ కాదు. విహారం సరైన సమయానికి నిద్రపోవాలి.
హ్మ్.
రాత్రి పన్నెండు గంటల దాకా ఒంటి గంట దాకా చాట్స్ చూసుకొని వాట్సాప్ చూసుకొని సినిమాలు చూసి ఆ తర్వాత ఒకటిన్నర రెండు గంటలు పడుకొని ఉదయం ఏడు గంటలు ఎనిమిది గంటలకు నిద్రలేయడం అనేది కరెక్ట్ కాదు.
హ్మ్.
మన శరీరంలో ఒక ధర్మం, బయో బయో క్లాక్ పెట్టారు. లివర్ అనేది అన్ని అవయవాలు రెస్ట్ తీసుకున్నాక అది తన పని ప్రారంభిస్తుంది.
హ్మ్. ఓకే.
శరీరంలో ఉన్నటువంటి అనేక టాక్సిన్స్ని పక్కకు నెట్టేయడం, శరీరానికి అవసరమైనటువంటి షుగర్స్ని రిలీజ్ చేయడం, దాని పని మనం పడుకున్నాకనే.
హ్మ్.
మనం మేలుకొని మిగతా అవయవాలు పనిచేస్తున్నప్పుడు పనిచేయదు, కాచుకొని ఉంటుంది.
ఓకే. హ్మ్.
మీరు కానివ్వండి, మీ పనులంతా అయిన తర్వాత నేను చేస్తానంటుంది.
హ్మ్.
మీరు రాత్రి ఒంటి గంట దాకా మీరు ఏదో చదువుతున్నాయో చేస్తుంటే అది కాచుకొని ఉంటుంది, దాని పని అది చేయలేదు.
హ్మ్.
అది దాని పని అది చేయలేకపోతే ఈ శరీరానికి కావాల్సినటువంటి ధాతువులు రావు.
హ్మ్.
అందువల్ల విహారంలో ఏ వేళకు నిద్రపోవడం, తర్వాత అనేక మనం చేసే కార్యక్రమాల్లో హింసతో కూడిన కార్యక్రమాలు చేయకుండా ఉండడం. హింసతో కూడిన చేస్తే మీకు తెలియకుండానే మీ బాడీలో దాని రియాక్షన్స్ వస్తాయి, మనసు ఖేదపడుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎంత క్రూరాత్ముడు కూడా ఒక హత్య చేసేటప్పుడు మనసులో నలుగుతాడు, నేను ఎందుకు చేయాల్సి వచ్చింది కర్మ అనుకునే చేస్తాడు.
హ్మ్. హ్మ్.
వాడి ఆత్మప్రబోధం ఉంటుంది కదా, ఆత్మప్రబోధం ప్రకారం బాధపడతాడు.
యెస్. హ్మ్.
కానీ చేయాల్సిన పని ఉంది కాబట్టి అవసరం కొద్ది చేస్తాడు.
హ్మ్.
ఇలాంటి పనులకి ఆ విహారంలో భాగాలు ఏంటంటే సాత్వికంగా ఉండడం, సత్యం చెప్పడం. ఒక అబద్ధం చెప్పడానికి మనిషి ఎంత మదన పడతాడో మీకు తెలియదు.
హ్మ్.
తెలియకుండానే నేను ఇంత అపరాధ భావం వచ్చేస్తుంది. నేను సత్యం చెప్పుంటే ఇంత ఈజీగా ఉండేది, ఈ అబద్ధం చెప్పాల్సి వచ్చింది, దీన్ని మళ్ళీ అబద్ధాన్ని కాపాడుకోవడానికి మళ్ళీ రెండో రోజు కూడా అది గుర్తుపెట్టుకొని ఏ అబద్ధం చెప్పాను గుర్తుపెట్టుకొని చెప్పాల్సి వస్తుంది.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ మదన పడతాడు.
అవునండి.
అంటే మీ విహారంలో పక్క మార్గం పట్టారంటే దాన్ని తప్పనిసరిగా దాని ఫలితం మీ శరీరమే ఉంటుంది.
యెస్.
అందుకని ఆరోగ్యాలు పోతాయి.
హ్మ్.
రెండోది, ఒక మనిషిని చూసి ఇంకో మనిషి ద్వేషం, ఈర్ష్య, అసూయ, వీటన్నిటి ద్వారా మన శరీరం నాశనం అయిపోతుంటుంది.
హ్మ్. హ్మ్.
కోపం కోపం తాత్కాలికంగా రావచ్చు, కానీ ఆ కోపం క్రోధంగా మారేది ఎప్పుడంటే ఆ కోపాన్ని ఎక్స్టెండ్ చేస్తూ పోయినప్పుడు.
హ్మ్.
ఏదో ఒక తప్పు చేశాడు ఇంట్లో పనివాడే అనుకోండి, నువ్వు ఎప్పుడు ఇంతేరా అని చెప్పని వాడు తిడుతూ ఉండడం రోజు పొగలంతా.
హ్మ్. హ్మ్.
ఒక్క తప్పుకి వాడి మీద ఒక అభిప్రాయం ఏర్పరచుకుని వాడు కనపడ్డప్పుడు తిట్టడం, ఆ కోపం పెంచుకుని వదలడు.
హ్మ్.
ఆ కోపం వాడికి నష్టం లేదు, వాడి మనసు బాధపడుతుంది అనుకోండి, కానీ మనకు చాలా నష్టం.
హ్మ్. హ్మ్.
తన కోపమే తన శత్రువు, తన శాంతమే తనకు రక్ష, దయ చుట్టంబవు.
అవును.
దయ ఉండాలి, కోపం లేకుండా ఉండాలి, క్షమించే గుణం ఉండాలి. ఇవన్నీ దైవీ గుణాలు.
హ్మ్.
ఇవన్నీ మనకు మన వేదంలో చెప్పినయే, అవన్నీ పాటించడం లేదు.
లేదు.
వేదం అనే మీద నమ్మకం లేదు.
హ్మ్.
పోనీ వేదం చదివే శక్తి మన సంస్కృతం లేదు కాబట్టి ఎవరన్నా ఒక మంచి మాట చెప్తే విందామనే ఉద్దేశం లేదు.
హ్మ్. హ్మ్.
మన విద్యా విధానంలో ఇట్లాంటివన్నీ ఉన్నాయని చెప్పే దిక్కు లేదు, అలాంటి గురువులు లేరు, అలాంటి పాఠ్యాంశాలు లేవు.
హ్మ్. హ్మ్.
మన విద్యా విధానంలో కేవలం మ్యాథ్స్, ఫై ఫిజిక్స్, సైన్సు, కెమిస్ట్రీ, వాడు డాక్టరో ఇంజనీరో లాయరో కాడాన్ని పనికొచ్చాయి.
హ్మ్.
కానీ ఒక మనిషి సమగ్రంగా జీవితాన్ని కొనసాగించే పద్ధతిలో తన ఆహారం గురించి తెలియదు, తన జీవన విహ విధానం గురించి తెలియదు, మన ధర్మం ఏంటో తెలియదు, మనసును ప్రశాంతంగా పెట్టుకుంటే ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో తెలియదు, ప్రశాంతత కోసం ధ్యానం అనే ఒక మార్గం ఉందని తెలియదు.
హ్మ్. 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 హ్మ్.
ఇవన్నీ చెప్పేవాడు ఎవరమ్మా?
ఎస్, ఖచ్చితంగా.
అందువల్ల మన విద్య మనకు మళ్ళీ తిరిగి వస్తే, మన ఆచారం మన వాంగ్మయం కానీ చదవగలిగే పరిస్థితి వస్తే ప్రతి ఒక్కరూ ఆ రకమైన ఆహారం తీసుకుంటారు, ఆ రకమైన విహారాదులు పాటిస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈవెన్ ఆహార్యం, మనం వేసుకునే బట్టలు కూడా చలి దేశాల్లో వాళ్ళకి జర్కిన్స్ అవసరం, చలి దేశాల్లో వాళ్ళకి మంకీ క్యాప్లు అవసరం, చలి దేశాల్లో వాళ్ళకి గడ్డం పెంచుకోవాల్సిన అవసరం ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
మన దేశంలో అవసరం ఉందా?
లేదు.
చలి లేదు ఇక్కడ, సమశీతోష్ణ పరిస్థితి.
హ్మ్.
ఇక్కడ జర్కిన్లు వేసుకుని తిరగడం ఎందుకమ్మా?
హ్మ్.
నూలు బట్టలు ఉన్నాయి కదా, అవి వేసుకోరు. అక్కడి నుంచి ఏది ఇంపోర్ట్ అయితే అదే వేసుకుంటారు. వాళ్ళు మన షాపులంతా వాళ్ళ వస్తువులు అమ్ముతున్నారు కదా. మన ఖాదీ వస్తువులు అమ్మేవాళ్ళు నాలుగు షాపులు ఐదు షాపులు, అవేమే షాపులు ఎన్ని అయ్యి అన్ని షాపులు అవే.
అవును. Yes sir.
ఆకాశం ఉండ నక్షత్రాలు ఒకటే చంద్రుడు, ఖాదీ భాండారు ఒక దగ్గర రెండు దగ్గరలో ఉంటుంది, ఇంకెక్కడ ఏమి ఉండదు.
హ్మ్. <chuckles> హ్మ్.
కనుక మనదైనటువంటి ధర్మం మనం పాటిస్తే స్వధర్మం అంటాం దాన్ని.
హ్మ్.
స్వధర్మం అంటే కేవలం ఆ ధర్మం మనం నమ్మిన మతం, మనం నమ్మిన దేవుడిని కాదు. మన ఆహారం, మన విహారం, మన ఆచారం, మన పద్ధతి, మన సంస్కృతి, మన భాష, ఇన్ని మనై స్వధర్మం.
హ్మ్.
ఇక్కడ ఉన్న నేను ఈ ప్రాంతంలో పండిన పండు కానీ, ఇక్కడ పండిన ధాన్యం కానీ, ఇక్కడ దొరికే వస్తువు కానీ తీసుకోవాలి.
హ్మ్.
నేను చైనా నుంచి ఇంపోర్ట్ చేసిన యాపిల్స్ తింటానంటే ఆ ఆ నేల వేరు, ఆ తీరు వేరు, ఆ అక్కడ ఉండ ఆ మనసులకు సంబంధించినటువంటి అయ్యే వచ్చి ఉంటాయి.
హ్మ్. ఓకే.
ఆ డిఎన్ఏ దాన్ని యాక్సెప్ట్ చేస్తుంది, మన డిఎన్ఏ దాన్ని యాక్సెప్ట్ చేయదు.
హ్మ్. ఎస్.
మనం ఇవాళ ఏదో కొత్త రకం ధాన్యం కినోవా వాళ్ళు సౌత్ అమెరికాలో పండించుకున్నారు, వాళ్ళకి వరి పండదు కాబట్టి పండుతుందేమో నాకు తెలియదు.
క్వినోవా. హ్మ్. హ్మ్.
కానీ కినోవాని తీసుకొచ్చి మనం తింటే ఆరోగ్యం బాగుంటుంది అనుకోవడం పొరపాటు. కొంత కొన్ని తరాలు అలవాటు పడితే తప్ప మన డిఎన్ఏ దాన్ని యాక్సెప్ట్ చేయదు.
వెయిట్ లాస్ అవుతారంటారా? హ్మ్.
దాన్ని అరిగించుకోవడానికి చాలా అవస్థ పడుతుంది.
హ్మ్.
మన వరన్నమే మనకు శ్రేయస్సు. మన మనదైన ఆహారం మన పూర్వీకులు ఏం తిన్నారో మనం అదే తింటే మంచిది.
హ్మ్.
ఈ శరీరం అలవాటు పడి ఉంటుంది. మనం మనం తిన్న ఆహారం బట్టి మనం ఆ ఆహారం మనంగా మారిపోయి ఉంటుంది.
హ్మ్.
మనలో డిఎన్ఏగా ఉంటుంది అది. ఆ డిఎన్ఏ ఉన్నప్పుడు మనం తిన్న వరి దాన్ని యాక్సెప్ట్ చేస్తుంది.
హ్మ్.
వేరే రకం డిఎన్ఏ వస్తే కుస్తీ పడుతుంది, అవస్థ పడుతుంది. కొన్ని తరాలు దానితో సంప్రదించుకొని దాంతో సంఘర్షణ పడి సయోధ్యకు వచ్చి అరగడం మొదలెట్టేదానికి రెండు మూడు తరాలు నాలుగు తరాలు పడుతుంది సైంటిఫిక్గా చెప్పారు.
హ్మ్. ఎస్.
మరి మనం కినోవా తెచ్చేసుకుని తినేద్దాం, మలేషియా నుంచి యాపిల్స్ కొని తినేద్దాం, డేట్స్ అక్కడి నుంచి తీసుకొచ్చుకుని ఎక్కడి నుంచి మన అరబ్ కంట్రీస్ నుంచి, కరెక్ట్ కాదు.
హ్మ్. హ్మ్. దుబాయ్. హ్మ్. హ్మ్.
మన ప్రాంతంలో ఏం పండుతుందో అది తినడమే ముఖ్యం.
హ్మ్.
మనదైనటువంటి ఆహారం విహారం ఉంటే ఆరోగ్యాలు అందరూ బాగుంటాయి.
హ్మ్.
ఈర్ష్యాద్వేషాలు మంచిగా మన పురాణంలో చెప్పారు, సుమశతలో చెప్పారు, వేమశతలో చెప్పారు. ఇవన్నీ పాటిస్తే అందరూ వాళ్ళ వయసు తగ్గట్టుగా ఆరోగ్యంగా ఆనందంగా ఉంటారు.
హ్మ్. హ్మ్. ఈర్ష్యా ద్వేషాలు లేని వాళ్ళు ఎవరున్నారు ఈ రోజుల్లో మీరు అన్నట్లుగా?
ఉండాలి, ఉండమని చెప్పారు.
ఆ! హ్మ్.
అది ఉండేదానికి వీలుగా మనకి కథలు, పురాణ కథలు వచ్చినాయి, కావ్యాలు వచ్చినాయి. ఎంత వాంగ్మయం ఉందమ్మా.
హ్మ్.
ఆ వాంగ్మయం చదివితే తప్పనిసరిగా మార్పు వస్తుంది.
హ్మ్.
You are what you eat, you are what you read.
హ్మ్.
ఈ రెండు మనం మర్చిపోతే మనం తినే ఆహారం సరిలేదు, మనం చదివే పుస్తకాలు మంచివి కావు.
హ్మ్. ఎస్.
అలాంటప్పుడు మనకు మన మనదైన ధర్మం మనకు తెలియదు.
హ్మ్.
అవి కానీ ఉంటే ప్రతి ఒక్కరు హాయిగా ఉంటారు. చూడండి, పిల్లలు ఏ రకమైన ఈర్ష్యాద్వేషం లేకుండా ఉంటారు, చాలా ముద్దుగా ఉంటారు, మొహంలో కాంతి ఉంటుంది.
అవును. హ్మ్.
పెరిగిన తర్వాత వాళ్ళలో ఇది నా బలపం, ఇది నా నా సంచి అని పీక్కోవడం మొదలెట్టాక వాళ్ళ మొహంలో మార్పు, ఆ సున్నితత్వం పోతుంది.
హ్మ్. <chuckles> హ్మ్.
అదే చిన్న రుజువు మీకు. అది వయసు వచ్చే కొంది కంపారిజన్స్, పోటీతత్వం, మా పక్కింటి ఆయన అన్ని అంతస్తుల మేడ కట్టాడు, నేను ఎప్పుడు కడతాను ఆలోచన, వాడికన్నా నా టర్న్ ఓవర్ ఎక్కువ ఉండాలి కోరిక, వాడికున్న కారు కన్నా నా దగ్గర పెద్ద కారు ఉండాలని తపన, ఇవన్నీ మనిషిని దిగజారుస్తూ పోతాయి.
హ్మ్. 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 సార్, మీరు అన్నట్లుగా పక్కన వాళ్ళకి ఏముందో వాళ్ళకన్నా ఎక్కువ ఉండాలని ఈ ధ్యాసలో పడి కనీసం మన ఆరోగ్యం ఏమవుతుంది, మన హెల్త్ ఏమవుతుంది, ఎప్పుడు మనం డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి, ఇలాంటివి మర్చిపోయి ఎప్పుడు అంతా సంపాదించుకున్న తర్వాత అప్పుడు ఆరోగ్యం గురించి ఆలోచించుకుంటే భోజనం చేయడానికి కూడా వీల్లేని పరిస్థితి ఉంటుంది.
అవును, కష్టపడి డబ్బు సంపాదించే తిండి తినడానికే, మౌలిక సదుపాయాల కోసం కదా.
హెల్త్ ఇష్యూస్ అని. హ్మ్. హ్మ్.
ప్రతి ఒక్క ప్రాణి తన ఆహారం ఎవరి మీద ఆధారపడకుండా తెచ్చుకోవాలి.
హ్మ్.
తనకంటూ ఒక గూడు ఉండాలి, తనకు ఆహారం ఉండాలి, తన సంసారాన్ని పోషించుకునే శక్తి ఉండాలి.
హ్మ్. హ్మ్.
దానికోసం తపన పడి తపన పడి సంపాదిస్తాడు.
హ్మ్.
కానీ ఆ టైంలో ఆరోగ్యాన్ని విస్మరిస్తాడు. డబ్బంతా వచ్చి చేరుతుంది, అనారోగ్యం ఉంది, మళ్ళీ ఈ డబ్బంతా తిరిగి దానికే ఖర్చు పెట్టి ఆరోగ్యం కొనుక్కుంటాడు.
హ్మ్. ఎస్.
అది నిజంగా ఆరోగ్యం కొనుక్కోవడం కాదు, అనారోగ్యాన్ని కప్పెట్టుకుంటాడు, ఒక దుప్పటేసి కప్పేస్తాడు.
ఎంత అవును. హ్మ్. హ్మ్.
నిజానికి అనారోగ్యం అట్లే ఉంటుంది.
పెద్ద పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్స్ కూడా ఈ మధ్య కాలంలో చూసాం, నా లైఫ్లో నా గురించి ఆలోచించుకుంది ఏనాడు లేదని స్టేట్మెంట్స్ కూడా ఇవ్వడం కూడా జరిగింది.
జాబ్ స్టీవ్స్ ఇచ్చాడు కదా, కరెక్ట్.
ఎస్.